ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం PYL Telangana రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని khammam నగరంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో జరుపుకోవడం అనేది జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలని, వాటి పరిష్కారం ఏ విధంగా చేయాలి, ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన చర్చించడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల నాడు ఏవైతే వాగ్దానాలు చేసిండో ఆ వాగ్దానాల్ని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయి ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇలా నిరుద్యోగ సమస్య తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాలలో పాలక వర్గాలు లేక ఇలా పారిశుద్ధ్య సమస్య తీవ్రమై మొత్తం గ్రామీణ ప్రాంతంలో రోగాలు, రొచ్చు విపరీతమైనటువంటి తీవ్రమైనటువంటి స్థితి నెలకొని ఉన్నది. ఇలా గ్రామీణ ప్రాంతాలలో ఇలా విష జ్వరాలు వచ్చేటువంటి పరిస్థితి, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ తదితర వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి, ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నటువంటి పరిస్థితులు ఇలా గ్రామీణ ప్రాంతాల్లో నెలకొని ఉన్నాయి. ఇలా ప్రభుత్వ వైద్య రంగ వ్యవస్థని కాపాడేటువంటి ప్రభుత్వాలు, పాలకులు వాటిని కనీసం పట్టించుకోకుండా ఇలా ప్రైవేటు వైద్య రంగాన్ని ఇలా ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితులలో ప్రజలు ఏమైనా రోగాలు వస్తే ఇలా ప్రైవేటు వైద్యశాలలకు వచ్చి లక్షలాది రూపాయలని ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళని దోపిడీ చేస్తున్నటువంటి ప్రైవేటు వైద్యులు ఇలా khammam నగరంలో కానీ ఇలా లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు లేదా khammam జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు వెంటనే మీరు ఇలా సీజనల్ వ్యాధులతోనే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అట్టుడికిపోతూ ఉంది, విష జ్వరాలతోనే విజృంభిస్తూ ఉంది. వెంటనే మీరు నివారణ చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా పారిశుద్ధ్య సమస్య లోపించి ఇలా మొత్తం మురికి నీరు రోడ్లపైన వ్యాపించేటువంటి పరిస్థితి, ఇలా దోమలు వ్యాప్తి చెందేటువంటి పరిస్థితి, ఇలా గ్రామ పంచాయతీలకు అభివృద్ధి కోసం కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేనటువంటి, నిధుల్ని సమకూర్చలేనటువంటి స్థితిలో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇరవై నెలల కాలంలో రెండు లక్షల కోట్ల రూపాయలని అప్పు చేసినటువంటి రేవంత్ రెడ్డి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి, పట్టణ ప్రాంతాల అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ప్రగతిశీల యువజన సంఘం రాబోయేటువంటి కాలంలో అనేక కార్యాచరణని, అనేక కార్యక్రమాలను తీసుకోబోతుంది. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలని కూడా ఐక్యం చేసి ఒక ఐక్య పోరాటాలని ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా యువతని చైతన్యం చేసేటువంటి దాంట్లో భాగంగా ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో భవిష్యత్తులో రాజకీయ శిక్షణా తరగతులను కూడా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దానిపైన కూడా చర్చించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇలా నిరుద్యోగ యువతీ యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అనేక పెడదారులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఇలా గంజాయి, మద్యం, డ్రగ్స్ మాఫియాకు అలవాటు పడి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలా గ్రామీణ ప్రాంతాల నుండి, ఇలా స్కూళ్ళ నుండి ఇలా మద్యం కానీ, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, నల్లమందు కానీ ఇలా విపరీతంగా వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా కనిపిస్తున్నటువంటిది ఉంది. దీని వెంటనే నివారణ చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది అని ప్రగతిశీల యువజన సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు వీటిని అదుపు చేయలేకపోతే రాబోయేటువంటి కాలంలో వీటిపైన ఉధృతమైనటువంటి ఉద్యమాల్ని నిర్మిస్తుంది ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ నిర్మిస్తుంది. మీ మెడలు వంచైనా సరే ఈ గంజాయి, మాదక ద్రవ్యాలని వెంటనే నిలుపుదల చేసే వరకు ఐక్య పోరాటాలను కొనసాగిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.